హాయ్ అండి, welcome to Rerish Fashion Hub. This is Deepika. ఈరోజు కలెక్షన్స్ చూడండి. ఈరోజు అన్నీ కూడా మనకి జూనిపర్ బ్రాండ్ అండి. ఇదంతా కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, అజియో దేంట్లోనైనా ఉంటుందన్నమాట. అన్నింటికన్నా మనకి reasonable ప్రైజెస్లోనే వస్తాయి. అన్ని సైజెస్ వైజ్గా చూపిస్తాను, క్లియర్గా చెక్ చేసుకోండి. చూపించిన సైజ్ మాత్రమే ఉంటుంది, క్లియర్గా చూసి తీసుకోండి ప్లీజ్. అండ్ చాలాసార్లు నేను రిపీట్ చేస్తున్నా కూడా మళ్ళీ దాంట్లో సైజెస్ కావాలి అని అడుగుతున్నారు. సో నేను ఏ సైజెస్ చూపిస్తానో అది మాత్రమే ఉంటాయి, వేరే సైజెస్ అయితే ఉండవు. క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. అండ్ మనకి ఏ టాప్ అయినా కూడా 350 పడుతుంది, ఓన్లీ 350 అనమాట. ఏ టాప్ అయినా కూడా మనకి 350 పడుతుంది. party ware అన్నీ కూడా మిక్స్డ్లో ఉన్నాయండి. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి 3299. అండ్ మోడల్ పిక్ వచ్చేసి ఇలా వస్తుందండి. మోడల్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి స్మాల్ సైజు, ఫుల్ హెవీ వర్క్లో వస్తుంది చూడండి. మొత్తం అంతా మగ్గం వర్క్, మొత్తం బీడ్స్ వర్క్తో వస్తుందన్నమాట. స్మాల్ మీడియం వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది మాత్రమే, ఇది నేను చూపించేది మాత్రమే స్మాల్ మీడియం వాళ్ళకి కూడా సరిపోతుంది. ఏదైనా కూడా 350. దానికి మనకి 100% ఒరిజినల్ అండి, బ్రాండ్ ట్యాక్స్తో ఉంటాయి. ఇలా మోడల్ పిక్స్ కూడా మనకి యాడ్ అయ్యే ఉంటాయి అనమాట. మీకు ఏది కావాలన్నా కూడా మోడల్ పిక్స్ ఇస్తా. మోస్ట్లీ 90%కి యాడ్ అయ్యే ఉన్నాయి. కొన్ని ఎప్పుడైనా మనం తీసేటప్పుడు అలాగా మిస్ అయితే మిస్ అవుతున్నాయి, కానీ లేకపోతే అన్నిటికీ కూడా ఇస్తున్నారు అనమాట. ఏదైనా కూడా 350 స్మాల్ సైజ్ అండి, ఓన్లీ స్మాల్ సైజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి pure cotton material, pure cotton material, heavy వర్క్తో వస్తుంది ఇదంతా కూడా మనకి. ఇది కూడా మనకి స్మాల్ సైజ్, స్మాల్ వాళ్ళే యూజ్ చేయండి. ఏదైనా కూడా 350, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లోనే వస్తుంది. అండ్ ఇది కూడా మోడల్ పిక్ చూడండి, ఇలా వస్తుంది అనమాట. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. ఏదైనా కూడా మనకు ఓన్లీ 350. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి, క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. అండ్ ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. అన్నిటికీ మోడల్ పిక్స్ ఉంటాయండి. మీరు అన్ని ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా చెక్ చేసి తీసుకోండి. ఆన్లైన్ కన్నా మన దగ్గర చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఓన్లీ 350 పడుతుంది. ఓన్లీ 350, స్మాల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్ వస్తుందండి. కాలర్ నెక్లో వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. limited stock ఉన్నాయి, చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అంతా కూడా మూవ్ అయిపోతుంది కాబట్టి. కొన్ని మంచి ఆర్టికల్స్ వచ్చినప్పుడు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ ఖాదీ కాటన్లో వస్తుందండి. ఖాదీ కాటన్ అనమాట. ప్యూర్ ఖాదీ కాటన్లో వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి హెవీ వర్క్లో వస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా హెవీ వర్క్లో వస్తుంది. Party wear collection. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా మనకి చూడండి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. Pure cotton material and model వచ్చేసి ఇలా వస్తుంది మనకి. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్, మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. ఇది కూడా అన్ని కూడా మనకి tunics అనమాట. ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి స్లిట్లో వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా మనకి mirror work, thread వర్క్తో స్లిట్స్తో వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. Pure cotton material. ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. ఏదైనా కూడా మనకి స్మాల్ సైజు, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జూపిటర్ సారీ, జెన్నిపర్ అనమాట బ్రాండ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్. ఇవన్నీ కూడా ట్యూనిక్స్లో వస్తున్నాయి, చాలా బాగుంటాయి అన్నీ కూడా. ఏదైనా కూడా మనకి 350 పడుతుంది, ఓన్లీ 350. మీరు ఆఫీస్కి రెగ్యులర్ యూస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఏదైనా కూడా మీరు tunics కాబట్టి చాలా బాగుంటాయి. మీకు అన్నీ కూడా మనకి ఇలాగ పిక్స్తోనే వస్తాయి మోస్ట్లీ 90%. సో క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. సైజెస్ అన్నీ కూడా క్లియర్గా చూసి తీసుకోండి. ఏదైనా కూడా 350 పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుందండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్. పైన మనకి బాడీ పార్ట్ వరకు లైనింగ్ ఇచ్చారనమాట. లైనింగ్ ఇచ్చారు, ఇలాగా బాడీ పార్ట్ వరకు వచ్చిందనమాట. ఫుల్ హెవీ వర్క్ చూడండి, ఇదంతా కూడా మనకి హెవీ వర్క్లో వస్తుంది. ఓన్లీ 350 పడుతుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ అండి. మీరు క్రాప్ టాప్ అనమాట. ఇలా వస్తుంది క్రాప్ టాప్. మీరు శారీస్ మీదకి వాటి మీద కూడా ఇప్పుడు కాటన్ శారీస్ మీద కూడా యూస్ చేస్తున్నారు కదా, అలా కూడా చేయొచ్చు. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. ఓన్లీ 350. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్మాల్ సైజ్ ఇవన్నీ కూడా నేను చూపించే అన్నీ కూడా మనకి స్మాల్ సైజ్ అనమాట. ఇది కూడా మనకి చూడండి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో వస్తుంది అనమాట. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది, లోపల లైనింగ్తో పాటు వస్తుంది. 350 పడుతుంది ఓన్లీ. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్లో వస్తుంది అనమాట. ఇది కాటన్ మెటీరియల్లో వస్తుందండి, ప్యూర్ కాటన్ మెటీరియల్. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది, మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. స్మాల్ సైజ్ ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది, ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా చూడండి, మొత్తం హెవీ వర్క్తో వస్తుంది అనమాట. ఫుల్ మొత్తం మిర్రర్ వర్క్తో వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ ట్యూనిక్ స్టైల్లో వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా మనకి స్మాల్ సైజు 350 పడుతుంది, ఓన్లీ 350 పడుతుంది. ఇది చూడండి, చాలా సాఫ్ట్ మెటీరియల్, లెనిన్ కాటన్ అనమాట. చాలా సాఫ్ట్ మెటీరియల్. అదంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్లో వస్తుందండి. ఓన్లీ 350 పడుతుంది. ఇవన్నీ కూడా మనకి మంచి reasonable ప్రైజెస్లోనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా చూడండి, హెవీ వర్క్లో వస్తుంది. అసలు మీకు ఇది మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి, చాలా కాస్ట్ ఉంటాయి అనమాట. మోడల్స్ అన్నీ కూడా చూడండి, ఇది కూడా మనకి హెవీ వర్క్లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా మనకి చూడండి, జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. జార్జెట్ మెటీరియల్లో లోపల మీరు స్లిట్ వేసుకోవాలి. జార్జెట్ మెటీరియల్లో వస్తుంది అనమాట. చాలా స్టైలిష్గా ఉంటుంది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. 799 సంథింగ్ రన్ అవుతుంది అనమాట ప్రజెంట్ వచ్చి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 350 పడుతుంది. ఇది కూడా చూడండి, చాలా స్టైలిష్గా ఉంటుంది. అండ్ ఫుల్ మంచి ఏమంటారంటే సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ అండి. సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. బ్రష్ పెయింటింగ్లో వస్తుంది. ఓన్లీ 350 పడుతుంది. స్మాల్ సైజ్ ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి ట్యూనిక్ స్టైల్ అండి. షార్ట్ టాప్ కింద వస్తుంది చూడండి, ట్యూనిక్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది. స్మాల్ సైజు మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. స్మాల్ సైజ్ ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. limited stock ఉన్నాయి, చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. క్లియర్గా చూసి తీసుకోండి. ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. స్మాల్ సైజు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. limited stock ఉన్నాయి.
అండ్ ఇది కూడా మనకి చూడండి చాలా బాగుంటుంది అనమాట. స్మాల్ సైజ్లో ఉండి ఇంకొక సైజు కూడా ఉందన్నమాట. ఇది సేమ్ నేను తీసుకున్నాను, సేమ్ ఇదే నేను వేర్ చేసింది అదేనండి. చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్మాల్లో వచ్చిందనమాట. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది, ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది. అండ్ ఇది కూడా మనకి చూడండి pure cotton material, sorry ఇది వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, లోపల లైనింగ్తో పాటు వస్తుంది అనమాట. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది, స్మాల్ సైజ్. ఇది కూడా మనకి సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుందండి, ట్యూనిక్ స్టైల్లో వస్తుంది, 350 పడుతుంది. ఇవన్నీ కూడా మనకి స్మాల్ సైజ్. ఇక్కడ నుంచి మీడియం సైజ్ అండి, మీడియం అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్, ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్తో వస్తుంది. అండ్ మోడల్ పిక్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. వీటిలో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, మీడియం, లార్జ్, XL, XXL కూడా ఉన్నాయన్నమాట. ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా మనకి చూడండి మంచి కాటన్ మెటీరియల్ వస్తుంది అనమాట, చాలా స్టైలిష్గా వస్తుంది. అండ్ దీని మోడల్ పిక్ చూపిస్తాను చూడండి, మీకు ఐడియా వస్తుంది. అండ్ షర్ట్ టైప్లో వస్తుంది అనమాట, కాటన్లో చూడండి ఇలా వస్తుంది అనమాట. కాటన్లో చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి, కంపేర్ చేసే తీసుకోండి. ఆన్లైన్ కన్నా మన దగ్గర చాలా చాలా తక్కువ ప్రైజెస్కే ఉంటాయి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది చూడండి, ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇదిగోండి మనకి క్రాప్ టాప్ స్టైల్లో వస్తుంది అనమాట. మీడియం సైజ్ ఇది మనకి చాలా బాగుంటుంది. బ్యాక్ కవర్ అయ్యేలాగా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి చూడండి షార్ట్ కుర్తీ టైప్ లాగా వచ్చిందనమాట, ట్యూనిక్లోనే వచ్చిందనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా వర్క్లా వచ్చింది, ప్యూర్ కాటన్ మెటీరియల్ వచ్చింది, అంబ్రెల్లా కట్లో వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకి చూడండి సాఫ్ట్ కాటన్ మెటీరియల్, మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్తో వస్తుంది. అండ్ మోడల్ పిక్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా స్టైలిష్గా ఉంటుందండి. మీడియం సైజ్లో ఉందన్నమాట. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. షూర్ ఖచ్చితంగా తీసుకుంటానే మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock ఉంటాయి. ఇది కూడా మనకి ట్యూనిక్ స్టైల్లో వస్తుంది, నెక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్లో వస్తుంది, లోపల లైనింగ్తో పాటు వస్తుంది, ట్యూనిక్ స్టైల్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, లోపల లైనింగ్తో పాటు వస్తుంది అనమాట, జార్జెట్ మెటీరియల్, మీడియం సైజ్. ఇది కూడా మనకి చూడండి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇలాగా ఈ డిజైన్ టైప్ లాగా వస్తుంది అనమాట, సెల్ఫ్లోనే ప్యూర్ కాటన్ మెటీరియల్. ఇది కూడా మనకి మీడియం సైజ్లోనే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్ మెటీరియల్. ఆన్లైన్లో 1299 అలా రన్ అవుతుంది, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు, 1299 అలా రన్ అవుతుంది అనమాట. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. మీడియం సైజ్ ఉంది అండ్ లార్జ్లో కూడా ఉన్నట్టుంది ఇది. ఇది ఇందాక చూపించిందే, ఇంకొక పీస్ ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి 2 పీసెస్ కావాలి అంటే కనుక. ఇది కూడా నేను ఆల్రెడీ చూపించాను మీడియం సైజు, ఇంకొక పీస్ ఉంది. అండ్ ఇది కూడా చూడండి మనకి ఖాదీ కాటన్ టైప్లో వస్తుంది అనమాట. ఫుల్ మొత్తం ఇలా వర్క్ లాగా ఇచ్చారు. అండ్ ఫ్రంట్ అంతా కూడా మోడల్ పిక్ చూడండి ఇలా వస్తుంది అనమాట. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్లో వస్తుంది, మీడియం సైజ్ ఇవన్నీ.
లార్జ్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ అంటే ప్యూర్ చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందన్నమాట. లెనిన్ కాటన్లో వస్తుందన్నమాట. అండ్ వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారు.
ब्लू नहीं चाहिए एक्चुअली, ये कलर देखा था, ये 32 में है।
మొత్తం అంతా కూడా హెవీ వర్క్తో ఇచ్చారు. ఓన్లీ 350 పడుతుంది. ఓన్లీ 350 పడుతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ये
లార్జ్ సైజ్ అనమాట. అండ్ ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది.
ये नहीं
ట్యూనిక్ స్టైల్లో వస్తుంది, అంబ్రెల్లా కట్ లాగా. ఇదిగోండి మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా వర్క్ ఇలా వస్తుంది మనకి. కాటన్ మెటీరియల్లో వస్తుంది.
ये ब्लू में पूरा डार्क ब्लू चाहिए।
350 పడుతుంది ఓన్లీ. ఇది కూడా మనకి చిన్న క్రాప్ టాప్ స్టైల్లో వస్తుందండి. మీకు బ్లౌజెస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్ స్టైల్లో వస్తుంది. అండ్ ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. మంచి peach colour, pure cotton material. ఇలాగ డిజైన్ వచ్చేసి దాని మీద ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ట్యూనిక్ స్టైల్లో వస్తుంది అనమాట. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ చూడండి మీరు, మోడల్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట.
ये वही थोड़ा जीन्स वॉश करने के बाद लूज हो जाता
350 పడుతుంది. ఓన్లీ 350 పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. limited stock ఉంటాయి.
कोई भी चाहिए
లార్జ్ ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ మనకి 40 వస్తుంది.
ट्राई कर सकते हैं।
బర్స్ట్ సైజ్ వచ్చేసి 40 బర్స్ట్ సైజ్లో వస్తుంది అనమాట.
और छोटा नहीं चाहिए एक्चुअली। मैं ट्रेंड एक बार इसको एक सभी साइज देख लेता हूँ, अगर ठीक हो रहा है तो
ఏదైనా కూడా 350 పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి క్రాప్ టాప్ స్టైల్లో వస్తుంది చూడండి.
32 में हो जाएगा।
కొంచెం లూజ్గా వస్తుంది అనమాట.
ये है ना
ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్, కొంచెం ట్రెడిషనల్ వేర్లో వస్తుంది.
एक और ये
ఇదంతా కూడా మనకి వర్క్లో వస్తుంది. లోపల లైనింగ్తో పాటు వస్తుంది. జార్జెట్ మెటీరియల్లో వస్తుంది అనమాట.
सेम में 32
350 పడుతుంది. ఇవన్నీ కూడా 350. ఇది కూడా నేను స్మాల్లో చూపించాను, మనకి లార్జ్లో కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మంచి వర్క్తో వస్తుందండి. ఇదంతా కూడా మనకి మంచి వర్క్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా మనకి చూడండి ట్యూనిక్ స్టైల్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా మనకి. అండ్ మోడల్ పిక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
32 है, ये वो भी 32 ही है।
మోడల్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ట్యూనిక్ స్టైల్లో వస్తుంది.
हाँ
ఏదైనా కూడా మనకి 350 ఆఫర్లో ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ డేనే ఉంటాయి ఇవన్నీ కూడా, మళ్ళీ క్లోజ్ అయిపోతాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి జీన్స్ టాప్ ట్యూనిక్స్లో వస్తుంది చూడండి. ఇలా వస్తుంది మోడల్ వచ్చేసి. ఓన్లీ 350 పడుతుంది. కాటన్ మెటీరియల్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సాఫ్ట్ అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. చాలా స్టైలిష్గా ఉంటుంది. లార్జ్లో వస్తుంది అనమాట. లార్జ్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. 350 పడుతుంది ఇది కూడా మనకి. ఇది చూడండి మనకి ఫ్రాక్ ప్యాటర్న్ లాగా వస్తుంది అనమాట కింద. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. అండ్ ఫ్రంట్ అంతా కూడా చూడండి మనకి ఇలాగ వర్క్లో వస్తుంది అనమాట. Pure cotton material, pure cotton మెటీరియల్లో వస్తుంది. చాలా బాగుంటుంది. 350 పడుతుంది ఇది కూడా మనకి. ఇది కూడా నేను ఆల్రెడీ చూపించాను కదా. ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ అండి. బ్యాక్ మనకి నాట్ చేసుకునేలాగా ఇచ్చారనమాట. Pure cotton material, pure cotton మెటీరియల్లో వస్తుంది. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఏదైనా కూడా 350 ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది నేను మీడియంలో చూపించాను కదా, మనకి లార్జ్ కూడా అవైలబుల్గా ఉంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. ఇది కూడా మనకి 350 పడుతుంది. థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంటుందండి టాపు.
ఓన్లీ 350 పడుతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా చూడండి, మనకి ట్యూనిక్ స్టైల్లో వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ప్యూర్ కాటన్ అనమాట. ఇది కూడా మనకి 350 పడుతుంది. ఇది కూడా మనకి మంచి బ్రాండ్లో వస్తుందండి. ఇది కూడా మనకి 350 పడుతుంది. కొంచెం ఓవర్ సైజ్ టైప్ లాగా వస్తుంది అనమాట. ఇది కూడా వర్క్తో వస్తుంది. మీకు చూపించాను కదా, చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి వర్క్ చూడండి, మొత్తం బీడ్స్ వర్క్తో వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఓన్లీ 350 పడుతుంది. లార్జ్ అండి ఇది కూడా లార్జ్. ఇది కూడా మనకి టాప్ వచ్చేసి మోడల్ ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. ఇది కూడా మనకి కాటన్ జార్జెట్లో వస్తుందండి. సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. స్లీవ్లెస్ వస్తుంది. మోడలే స్లీవ్లెస్ అనమాట. లోపల లైనింగ్తో పాటు వస్తుంది. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్తో వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి కాటన్ మెటీరియల్ లార్జ్లోనే కాటన్లో వస్తుంది. ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ అనమాట. ఇక్కడ నుంచి ఇది నేను మీడియం లార్జ్లో కూడా చూపించాను. మనకి ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉంది. ఏదైనా కూడా 350. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది నేను లార్జ్లో చూపించాను కదా, మనకి ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా బాగుంటుందండి. party ware లుక్లో వస్తుంది అనమాట. ఓన్లీ 350 పడుతుంది. ఓన్లీ 350 పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది కూడా మనకి pure cotton material, full umbrella type లాగా వస్తుంది అనమాట. అండ్ మోడల్ పిక్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎక్సెల్ అండి. ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా నేను మోడల్ పిక్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ముందు సైజులో చూపించాను. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఓన్లీ 350 పడుతుంది. జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. అండ్ ఇది కూడా నేను లార్జ్లో చూపించాను కదా, మనకి ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. నేను ఇది లార్జ్లో చూపించానండి. ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మనకి 350 పడుతుంది. ఏదైనా కూడా 350. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కొంచెం కఫ్తాన్ స్టైల్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇక్కడ అడ్జస్ట్ చేసుకునే నాట్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సాఫ్ట్ రేయాన్ కాటన్లో వస్తుంది అనమాట. ఇది కూడా నేను మీడియం లార్జ్ చూపించాను కదండి, మనకి ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇది కూడా చూడండి, చాలా బాగుంటుంది. టై అండ్ డై టైప్లో వస్తుంది అనమాట. అండ్ దీనికి మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు దగ్గర చూపిస్తాను చూడండి. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఎక్సెల్ సైజ్ ఇది కూడా మనకు ఓన్లీ 350 పడుతుంది. ఇది కూడా నేను ముందు సైజెస్లో చూపించాను కదా, మనకి ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉంది. చాలా బాగుంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా నేను లార్జ్లో చూపించాను, మీడియంలో చూపించినట్టున్నాను. ఇది మనకి ఎక్సెల్ కూడా మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉంది. 350 పడుతుంది. ఓన్లీ 350 పడుతుంది. అండ్ ఇది కూడా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఫ్రాక్ ప్యాటర్న్ టైప్ లాగా వచ్చిందనమాట. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. స్లీవ్స్ ఇలా వస్తాయి అనమాట. మనకి మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
అండ్ ఇది కూడా నేను ముందు సైజెస్లో చూపించాను కదా, మనకి ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock ఉంటాయి ఇవన్నీ కూడా మనకి. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. ఇది కూడా నేను పర్సనల్గా తీసుకున్నాను, నాకు చాలా బాగుంటుంది అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. థ్రెడ్ వర్క్తో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఎక్సెల్ సైజు. అండ్ ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ కఫ్తాన్ స్టైల్లో వస్తుందన్నమాట. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి మనకి ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. నేను థంబ్నెయిల్లో కూడా ఇచ్చాను. ఎక్సెల్ అండి. ఇది కూడా మనకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ 350 పడుతుంది. ఏదైనా కూడా 350. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock ఉంటాయి. ఎక్సెల్ సైజ్లో ఉంది అనమాట. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. Full thread work and mirror వర్క్తో వస్తుంది అనమాట. అండ్ మీకు మోడల్ పిక్ చూపిస్తాను చూడండి. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి కాటన్ మెటీరియల్లో వస్తుంది. ఓన్లీ 350 పడుతుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్ లోపల లైనింగ్తో పాటు వస్తుంది. హెవీ వర్క్తో వస్తుంది చూడండి. హెవీ వర్క్తో వస్తుంది. యాక్చువల్గా ఇది 3 పీస్ సెట్లోదనమాట. మనకి టాప్ ఒకటే ఉంది. సో ఓన్లీ 350 పడుతుంది మనకి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. కలర్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఎక్సెల్ సైజ్లో ఉంది. చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్లోనే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రాక్ ప్యాటర్న్ టైప్ లాగా వస్తుంది అనమాట. ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓన్లీ 350 పడుతుంది. ఇదంతా కూడా ప్రింట్. ఇక్కడ నుంచి డబల్ ఎక్సెల్ అండి. డబల్ ఎక్సెల్ సైజ్ అనమాట ఇది వచ్చేసి మనకి. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఇలా మోడల్ పిక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ఏదైనా కూడా 350 చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. ఇది మనకి ఎక్సెల్ చూపించాను కదా, మనకి డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డబల్ ఎక్సెల్లో కూడా ఉంది. ఏదైనా కూడా మనకి 350 పడుతుంది. ఇది కూడా మనకి రెడ్ కలర్లో వస్తుంది. చాలా బాగుంటుందండి. మోడల్ కూడా చూడండి చాలా బాగుంటుంది అనమాట. ఇలా వస్తుంది మోడల్ వచ్చేసి మనకి ఫ్రంట్ అంతా కూడా హెవీ వర్క్లో వస్తుంది అనమాట. ఇది నేను సైజెస్లో చూపించాను కదా, మనకి డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా నేను ఎక్సెల్లో చూపించానండి. మనకి డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. డబల్ ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉంది. జార్జెట్ మెటీరియల్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. అండ్ మోడల్ పిక్ వచ్చేసి ఇలా వస్తుంది. పైన అంతా కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్లో వస్తుంది. Double XL size pure cotton మెటీరియల్లో వస్తుంది. 350 పడుతుంది ఓన్లీ. అండ్ ఇది కూడా మనకి చూడండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్తో వస్తుందండి. ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇది నేను ముందు సైజెస్లో కూడా చూపించాను కదా, మనకి డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుందండి. కాటన్ మెటీరియల్లోనే వస్తుంది. సెట్లో అనమాట. ఇది కూడా మనకి ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది.
ఇది కూడా మనకి నేను ముందు సైజెస్‌లో చూపించాను కదా! చాలా బావుంటుందండి ఇది. చాలా మంచి వర్క్‌లో అసలు ఈ వర్కే మనం చేయించుకోవడానికి బయట చాలా ఉంటుంది. ఓన్లీ 350 పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా limited stock ఉన్నాయి. ఇది కూడా మనకి XXL ముందు సైజెస్‌లో చూపించాను. ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్‌లో వస్తుంది. XXL అండి. ఇది కూడా మనకి నేను స్టార్టింగ్‌లో చూపించాను. ఇంకొక పీస్ కూడా ఉంది. అవైలబుల్‌గా ఉంది. ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి 350 పడుతుంది ఓన్లీ. మోడల్ పిక్ చూపించాను కదా! ఇది కూడా మనకి XXL అవైలబుల్‌గా ఉంది. ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. limited stock ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్‌లో వస్తుందండి. party ware కలెక్షన్‌లో వస్తుంది. ఫుల్ విస్కోస్ ఫ్యాబ్రిక్‌లో వస్తుందన్నమాట. అండ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఏదైనా కూడా 350 ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్‌లో వస్తుంది. అండ్ మోడల్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటాయి. limited stock అయినా చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. క్లియర్‌గా వీడియో అంతా చెక్ చేసి తీసుకోండి. ఈరోజు వీడియో కలెక్షన్ ఇవే అండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి సజెస్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.